Hi friends, welcome to Shyam Institute daily current affairs twenty twenty five January six. Today current affairs headlines. మరి పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు కొన్ని టాపిక్స్ గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రధానంగా క్రీడారంగం కానీ, నెక్స్ట్ ఐఐటీస్ కానీ. ఒకసారి ఇక్కడ మీకు రాస్తున్నా, అంటే క్రీడారంగం స్పోర్ట్స్, నెక్స్ట్ వన్ ఐఐటీస్, వార్తలో ఉన్న పుస్తకాలు నాన్న, నెక్స్ట్ వన్ వార్తలో ఉన్న వ్యక్తులు కానీ, నెక్స్ట్ వన్ సమీట్ సమ అంటే సదస్సులు సమావేశాలు, సదస్సులు సమావేశాలు, నెక్స్ట్ వన్ వార్తలో ఉన్న విన్యాసాలు, వార్తల్లో ఉన్న విన్యాసాలు అంటే ఎక్సర్సైజ్, వార్తల్లో విన్యాసాలు. అంటే ఇలా ప్రధానంగా ప్రతి టాపిక్ రిపీట్ అయిన టాపిక్స్ అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏవైతే రిపీట్ అవుతాయో ఈ టాపిక్స్ మీకు చాలా చాలా ప్లస్ అవుతున్నాయి కరెంట్ అఫైర్స్ పర్పస్లో. సరే, మనకున్న ఈ రోజు ఉన్న హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఓకే, ఫస్ట్ వన్ నాగాసాకి మృత్యుంజయుడు మరణము. నాగాసాకి మృత్యుంజయుడు మరణం అనేది వార్తల్లో ఉంది నాన్న. బ్లూ పెన్ ట్యూనా చేప వేలము మరి ఏ దేశానికి సంబంధించి? నెక్స్ట్ వన్ మంటలను తట్టుకునే లిథియం బ్యాటరీ వార్తల్లో ఉంది. నెక్స్ట్ ప్రపంచ యుద్ధ అనాథుల దినోత్సవం. నెక్స్ట్ వన్ కుందేలు జ్వరం నాన్న. కుందేలు జ్వరం అంటే ఫీవర్, దాన్నే తులరేమియా అని పిలుస్తారు. తులరేమియా, కుందేలు జ్వరం అంటే మనకి ర్యాబిట్ ఫీవర్ అని పిలుస్తాం కదా, ర్యాబిట్ ఫీవర్. మరి ఏ దేశం వార్తల్లో ఉంది? నెక్స్ట్ అకాల వర్షాన్ని అకాల వర్షాన్ని ప్రకృతి రీత్యంగా ప్రకటించిన ఒక రాష్ట్రం ఒడిస్సా. మనకి ఉన్న హెడ్లైన్స్ నాన్న. Okay, first current affairs Nagasaki మృత్యుంజయుడు మరణము. మనం నాగాసాకి అని పిలుస్తాం. నాగాసాకి కానీ హిరోషిమా, నాగాసాకి హిరోషిమా జపాన్ దేశంలో ఉన్న ప్రధాన నగరాలు. మరి హిరోషిమా నాగాసాకి నగరాలపైన నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో అమెరికా దేశం అణుబాంబు వేయడం జరిగింది. ఈ ప్రాంతంలో చాలామంది ప్రాణాలు కోల్పోయారు, నాగాసాకి ప్రాంతంలో కానీ హిరోషిమా ప్రాంతంలో కానీ. అయితే ప్రధానంగా నాగాసాకి ప్రాంతంలో అణుబాంబు దాడి జరిగినప్పుడు ఆ ప్రాంతంలో ఆ సమయంలో ఆ దాడి నుండి ప్రాణాలు కాపాడుకున్న ఒక వ్యక్తి లేటెస్ట్గా మరణించినట్టు వార్తల్లోకి వచ్చింది. జపాన్లో నాగాసాకి పట్టణంపై ఎనిమిది దశాబ్దాల క్రితం జరిగిన అణుదాడితో ప్రాణాలతో బయటపడిన ఆ వ్యక్తి పేరు షిగేమి పొకహోరి. ఓకే, షిగేమి పొకహోరి మరి తొంభై మూడు సంవత్సరాల వయసులో నిన్నటి రోజున మరణించినట్లు వార్తల్లోకి వచ్చింది. ఓకే, షిగేమి పొకహోరి ఇటీవల కాలంలో మరణించారు. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. మనకి హిరోషిమా అంటామా అంటే హిరోషిమా, నాగాసాకి, నాగాసాకి మరి ఈ రెండు నగరాలు జపాన్ దేశంలో ఉంటాయి, జపాన్ దేశంలో ఉంటాయి కదా.
మరి అంటే nineteen forty five nineteen forty five August ఆరవ తారీఖున అమెరికా మరి హిరోషిమా నగరంపై అణుబాంబు చేసింది. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆగస్ట్ ఆరవ తారీఖున హిరోషిమా నగరం పైన అణుబాంబు దాడి చేసింది ఏ దేశం అంటే America. Next one nineteen forty five August తొమ్మిదిన ఆగస్ట్ తొమ్మిదిన నాగాసాకి నగరం పైన అమెరికా అణుబాంబు దాడి చేసిందన. మరి ఈ సమయంలో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. మరి నాగాసాకి హిరోషిమా నగరాల్లో ప్రాణాలు కోల్పోయిన వ్యక్తులు కొంతమంది కొంతమంది ప్రాణాలతో ఉన్నారు. ఆ కొంతమంది స్థాపించిన ఒక సంస్థ పేరే నిహాన్ హెడాంక్యో అని మాట్లాడుకున్నాం. నిహాన్ నిహాన్ హెడాంక్యో అంటే నాగాసాకి కానీ హిరోషిమా నగరాల్లో నగరాలు నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అణుబాంబు దాడి జరిగింది కదా, దాంట్లో కొంతమంది ప్రాణాలతో ఉన్నారు. వారు స్థాపించిన ఒక సంస్థ పేరే నిహాన్ హెడాంక్యో. ఏ దేశంలో ఉంది? జపాన్. దీని ఇంపార్టెన్స్ ఏంటి సార్? నిహాన్ హెడాంక్యో రెండు వేల ఇరవై నాలుగులో నోబెల్ పీస్ అవార్డు వచ్చిందమ్మా. Okay, twenty twenty four Nobel శాంతి అవార్డు ఏ దేశం అంటే జపాన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? అంటే హిరోషిమా నాగాసాకి నగరాలు ఏ దేశంలో ఉన్నాయి? జపాన్. ఇప్పుడు నాగాసాకి మృత్యుంజయుడు నాగాసాకి నగరం పైన అంటే నాగాసాకి నగరం పైన అమెరికా దాడి చేసిన తర్వాత దాంట్లో ప్రాణాలతో బయటపడ్డ ఒక వ్యక్తి ఇప్పుడు మరణించినట్లు వార్తలకు వచ్చింది. నెక్స్ట్ ఆయన పేరు గుర్తుపెట్టుకోవాలి, సిగేమి పొకహోరి అనమ్మ ఒకసారి. సిగేమి పొకహోరి ఏ దేశం? జపాన్. అంటే ఇటీవల కాలంలో మరణించిన వ్యక్తులు ఉంటారు, వార్తలో ఉన్న వ్యక్తులు. నిన్నటి రోజున చెప్పుకున్నాం మనం. నిన్నటి రోజున కరెంట్ అఫైర్స్లో అణుశాస్త్రవేత్తగా అణుశాస్త్రవేత్తగా పేరు పొందిన ఒక వ్యక్తి మరణించినట్లు వార్తల్లోకి వచ్చింది. నిన్న కరెంట్ అఫైర్స్ రీకాల్ చేసుకోండి. ఆయన పేరమా. నెక్స్ట్ are Chidambaram మాట్లాడుకున్నాం. ఆర్ చిదంబరం అణుశాస్త్రవేత్త, పోఖ్రాన్ వన్ పోఖ్రాన్ టూ అణు పరీక్షల్లో ఆయన సేవలు అందించారని మాట్లాడుకున్నాం. నెక్స్ట్ పద్మశ్రీ అవార్డు వచ్చిందని మాట్లాడుకున్నాం. పద్మ విభూషణ్ అవార్డు వచ్చిందని మాట్లాడుకున్నాం. ఆర్ చిదంబరానికి పద్మశ్రీ వచ్చింది నాన్న, పద్మ విభూషణ్ వచ్చింది. ఓకే, ఇటీవల కాలంలో ఈయన మరణించినట్టు వార్తలో ఉంది. ఓకేనా? అలాగే నిన్న జపాన్ దేశానికి చెందిన జపాన్ దేశానికి చెందిన ప్రపంచంలో అత్యంత వృద్ధురాలైన ఒక మహిళ నూట పదహారు సంవత్సరాల వయసులో చనిపోయినట్టు వార్తల్లోకి వచ్చారని మాట్లాడుకున్నాం. నూట పదహారు సంవత్సరాల వయసులో చనిపోయిన ఒక బామ్మగారు మాట్లాడుకున్నాం. ఆ బామ్మగారి పేరు మా టొమికో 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 ఇటోకా చెప్పమ్మా, టోమికో ఇటోకా అంటే ప్రపంచంలోనే అత్యంత వృద్ధురాలైన ఒక మహిళ నూట పదహారు సంవత్సరాల వయసులో ఇటీవల కాలంలో మరణించిన వార్తలోకి వచ్చింది. జపాన్. ఓకే, టోమికో ఇటోకా ఇటీవల కాలంలో చాలామంది మరణించారు. వారిని ఒకసారి రీకాల్ చేసుకున్నాను అంటే వారి ఇంపార్టెన్స్ ఏంటి, వారికి ఏమైనా అవార్డ్స్ వచ్చాయా ఒకసారి చూసుకుంటే మీకు ప్లస్ అవుతుంది పోటీ పరీక్షలో. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా బ్లూ పిన్ ట్యూనా చేప వేలము. బ్లూ పిన్ ట్యూనా చేప ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది. ఏ దేశానికి చెందింది? జపాన్. ఇది కూడా జపాన్ నాన్న. నిన్నటి రోజున వేలం పెట్టారు. చాలా ఎక్కువ ధర పలికిందమ్మా, చాలా ఎక్కువ ధర పలికింది, గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక ప్రధానంగా మనం గమనించవలసింది ఏంటంటే జపాన్ దేశంలో నూతన సంవత్సర శుభాకాంక్షలతో కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకొని, కొత్త సంవత్సరాన్ని సందర్శించుకొని, కొత్త సంవత్సరం వాళ్ళకి కలిసి వస్తుందన్న ఉద్దేశంతో ఆ చేపను చాలా ఎక్కువ ధరకు వేలం కట్టారమ్మా. ఒకసారి చూద్దాం మరి ఆ చేప పేరు ఏంటి? జపాన్లో టోక్యో చేపల మార్కెట్లో, టోక్యో చేపల మార్కెట్లో, జపాన్ రాజధాని ఓకే టోక్యో. మా బండేరా సంస్థకు చెందిన సుసే రెస్టారెంట్, ఓకే సుసే రెస్టారెంట్ నిర్వాహకులు దీన్ని కొనుగోలు చేశారు. మరి ఎంత కొనుగోలు చేశారంటే పదకొండు కోట్లకు, అంటే ఒకటి పాయింట్ మూడు మిలియన్ల మూడు మిలియన్ డాలర్స్. మరి ఆ చేప పేరు ఏం పేరమ్మా? Bluefin tuna. Bluefin bluefin tuna చేప ఏ దేశానికి చెందింది? జపాన్. మరి గతంలో బ్లూపిన్ మరి బ్లూపిన్ అండ్ ట్యూనా చేప ట్యూనా చేపను జపాన్ దేశం రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఎంత వేలం పలికింది, ఎంత ధర పలికింది? చాలా ఇంపార్టెంట్ నాన్న. దాదాపుగా పద్దెనిమిది కోట్లకు వేలం పలికింది అన్న, పద్దెనిమిది కోట్ల వేలం టూ థౌజండ్ నైన్టీన్లో. మరి ఈసారి అయితే పదకొండు కోట్లు. అంటే కొత్త సంవత్సరం వాళ్ళకి బాగా కలిసి వస్తున్న ఉద్దేశంతో దీన్ని ఎక్కువ ధరకి కొనుగోలు చేస్తారు ఆయా సంస్థల వారు. మరి ఈసారి కొనుగోలు చేసింది ఎవరంటే బండేరా సంస్థకు చెందిన సుసే రెస్టారెంట్ వరమ, సుసే రెస్టారెంట్ జపాన్. ఓకేనా? అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా. ఒకసారి గమనిస్తే మంటలను తట్టుకునే లిథియం మెటల్ బ్యాటరీ. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మంటలను తట్టుకునే ఒక బ్యాటరీని నియమించారమ్మా. బ్యాటరీని ఇటీవల కాలంలో ఎవరు తయారు చేశారు? సింపుల్ పాయింట్ గుర్తుపెట్టుకో. మంటలను తట్టుకునే లిథియం మెటల్ బ్యాటరీని ఇటీవల కాలంలో ఏ దేశ శాస్త్రవేత్తలు తయారు చేశారు? దక్షిణ కొరియా శాస్త్రవేత్తలు. సరే, ఈ పాయింట్ మైండ్లో పెట్టుకున్నాను. మరి వారు తయారు చేసిన అంటే వారు తయారు చేసిన లిథియం మెటల్ బ్యాటరీ గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, అంటే ప్రధానంగా ఎక్కడంటే విద్యుత్ వాహనాలమ్మ, అంటే విద్యుత్ వాహనాలు కానీ స్మార్ట్ ఫోన్స్ కానీ భారీ స్థాయి విద్యుత్ నిల్వలో ఎలవలో దీన్ని ఉపయోగిస్తూ ఉంటాం లిథియం మెటల్ బ్యాటరీని. మరి వారు తయారు చేసిన లిథియం మెటల్ బ్యాటరీ యొక్క ఉద్దేశం మాట్లాడుకుంటే మూడు పొరలు కలిగిన ఘన పాలిమర్ ఎలక్ట్రోలైట్గా ఉంటుంది. అంటే భిన్నమైన సేవలను అందిస్తాయి ఇవి. అంటే ఈ మూడు పొరలు కూడా భిన్నమైన వివిధ సేవలు అందిస్తూ ఉంటే ఎటువంటి ప్రమాదం జరగకుండా బ్యాటరీ భద్రత సమర్థత పెరుగుతుంది నాన్న. అంటే మూడు పొరలు కలిగిన ఘన పాలిమర్ ఎలక్ట్రోలైట్ అంటే ఈ బ్యాటరీ ఏ విధంగా ఉంటుందంటే మూడు పొరలు కలిగిన ఘన పాలిమర్ ఎలక్ట్రోలైట్. మీరు అంటే ఫిజిక్స్లో చదివే ఉంటారు. ఘన పాలిమర్ ఎలక్ట్రోలైట్ దోమలో ఏ విధంగా ఉంటుందంటే ఎలక్ట్రోలైట్లో ఈ కాబ్రో మెడి పెనైల్ ఈథైన్ పెనైల్ ఈథేన్ ఉంటుందమ్మా. మరి ఇది ఏం చేస్తుందంటే మంటలను నిరోధిస్తుంది, మంటలు రాకుండా కాపాడుతుంది. అంటే ఈ బ్యాటరీలో ప్రధానంగా డీకాబ్రో మెడి పెనైల్ ఈథేన్ ఉంటుంది, దాన్ని డిబిడిపి అని పిలుస్తారు. ఇది ఏం చేస్తుందంటే మంటలు రాకుండా కాపాడుతుంది, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇటీవల కాలంలో లిథియం మెటల్ బ్యాటరీని ఏ విధంగా నిర్మించారంటే నెక్స్ట్ మూడు పొరలు కలిగిన ఘన పాలిమర్ ఎలక్ట్రోలైట్గా నిర్మించారు. మరి ప్రధానంగా ఎలక్ట్రోలైట్లో డీకాబ్రో మెడిపెనైల్ ఈథేన్ ఉంటుంది. అది ఏం చేస్తుందంటే మంటలు రాకుండా కాపాడుతుందని గుర్తుపెట్టుకోవాలి. సింగిల్ లైన్ పాయింట్, మంటలను తట్టుకుని లిథియం మెటల్ బ్యాటరీని ఇటీవల కాలంలో ఏ దేశ శాస్త్రవేత్త నిర్మించారు? దక్షిణ కొరియా. మరి నెక్స్ట్ current affairs గుర్తుపెట్టుకుంటే ప్రపంచ యుద్ధ అనాథల దినోత్సవం. ఓకే, ప్రపంచ యుద్ధ అనాథల దినోత్సవం. యుద్ధాల కారణంగా చాలామంది అనాథలు అవుతూ ఉంటారు, తల్లిదండ్రులు ప్రాణాలు కోల్పోతారు కదా. మరి ఆ సమయంలో ఆ పిల్లలు అనాథలుగా మిగిలిపోతారు. వారిపై అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరం జనవరి ఆరవ తారీఖున జరుపుకుంటాం నాన్న దీన్ని. జనవరి ఆరవ తారీఖున మనం చూస్తూ ఉంటాం రష్యా ఉక్రెయిన్ వారి వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. కొన్ని దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా బలహీనపడిపోయింది. అంటే ఉదాహరణకి ఉదాహరణకి Russia Ukraine, next Palestine Israel, అలా అలాంటి యుద్ధాల సమయంలో ఏమవుతారు నాన్న, ఇక్కడ చాలామంది ప్రాణాలు కోల్పోతారు. తల్లిదండ్రులు ఎప్పుడైతే చనిపోయారో పిల్లలు అనాథలుగా మిగిలిపోతారు. అంటే ఒక దేశం ఇంకొక దేశంపై యుద్ధం చేస్తుందంటే అక్కడ చాలామంది ప్రాణాలు కోల్పోతారు. నెక్స్ట్ ఆర్థిక వ్యవస్థ కూడా బలహీనపడిపోతుంది, గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రపంచ యుద్ధ అనాథల దినోత్సవాన్ని జనవరి ఆరవ తారీఖున జరుపుకుంటాం. దాన్ని ఇంగ్లీష్లో world day of or orphans అని పిలుస్తారు. ఆర్పన్స్, ఓకే, ఆర్పన్స్ అంటే అనాథులని, అనాథలు. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ ఇంకా ప్రకటించలేదని అఫీషియల్గా మీకు ప్రకటిస్తే రేపు చెప్తా. ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ అనేది ఇంకా అఫీషియల్గా ప్రకటించలేదు. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ థీమ్ మన దగ్గర ఉందమ్మా. Twenty twenty four theme అంటే గుర్తుపెట్టుకుంటే ఆర్ఫన్ లైఫ్స్ మ్యాటర్ అమ్మ సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో. మరి జనవరిలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం మనం. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం జనవరిలో మనం ఏం చెప్పుకున్నాం? జనవరి త్రీ చెప్పుకున్నాం, నేషనల్ ఉమెన్స్ టీచర్స్ డే మాట్లాడుకున్నాం. జనవరి ఫోర్ అయితే వరల్డ్ బ్రెయిలీ లిపి డే. జనవరి ఫైవ్ అయితే నేను చెప్పుకున్నాం నేషనల్ బర్డ్స్ డే, జాతీయ పక్షుల దినోత్సవాన్ని మాట్లాడుకున్నాం. ఒకసారి చెక్ చేసుకోండి మీరు. అరే నెక్స్ట్ current affairs అమ్మా, కుందేలు జ్వరము కానీ తులరేమియా అని పిలుస్తారు, తులరేమియా మరి ఏ దేశంలో ఉంది అంటే కుందేలు జ్వరం అంటే రాబిట్ ఫీవర్ అని పిలుస్తారు ఇంగ్లీష్లో, రాబిట్ ఫీవర్, రాబిట్ ఫీవర్ నాన్న. మరి ఇటీవల కాలంలో ఏ దేశంలో వార్తలో ఉందంటే యూఎస్ఏ, గుర్తుపెట్టుకోవాలి. అంటే యూఎస్ఏ. మరి యూఎస్ఏ దేశంలో వెలుగులోకి వచ్చిందమ్మా. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పది సంవత్సరాలతో పోలిస్తే రెండు వేల పదకొండు మరియు రెండు వేల ఇరవై రెండు మధ్య మరి యాభై ఆరు శాతం పెరిగింది. అంటే ప్రజెంట్ ఆ ప్రజెంట్ ఆ ఫీవర్ అమ్మ యూఎస్ఏలో యాభై ఆరు శాతంగా ఉందని మాట్లాడుకోవాలి. మరి ప్రధానంగా ఎవరికి వస్తుందంటే ఐదు సంవత్సరాల నుండి తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు పిల్లలు మరియు వృద్ధులకు వస్తుంది. కుందేలు జ్వరం లేదా తులరేమి అనేది నెక్స్ట్ చాలా రేరుగా వస్తుంది, అంటే చాలా అరుదుగా వస్తుంది, చాలా అరుదుగా వస్తుందానా అంటే చాలా రేర్ డిసీజెస్ అంటే కానీ ప్రమాదకరమైన ఒక ఫీవర్ నాన్న, ప్రమాదకరమైనది గుర్తుపెట్టుకోవాలి. మరి ఇటీవల కాలంలో మనం మాట్లాడుకుంటే నెక్స్ట్ వన్, ఇటీవల కాలంలో ఇదే అమెరికాలో ఒక వైరస్ వార్తలో ఉంది, the noro virus. అంటే నోరో వైరస్ అనేది వార్తలో ఉందని మాట్లాడుకున్నాం. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ current affairs మా అకాల వర్షాన్ని ప్రకృతి రీత్యంగా ప్రకటించిన రాష్ట్రం ఒడిస్సా. గుర్తుపెట్టుకోవాలి. అకాల వర్షాన్ని ప్రకృతి విపత్తుగా ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం ప్రకటించింది? Direct question Odisha. అకాల వర్షం అంటే సీజనల్ రెయిన్స్ అమ్మ, సీజనల్ రెయిన్స్ అంటే నార్మల్ రెయిన్స్ అంటే సాధారణంగా వర్షాలు వస్తూ ఉంటాయి జూన్ జూలై మంత్లో. డిసెంబర్ మంత్లో సీజనల్ రెయిన్స్ అంటే రావచ్చు రాకపోవచ్చు. మరి ఇటీవల కాలంలో ఒడిశా రాష్ట్రంలో డిసెంబర్ నెలలో వర్షాలు రావడం వల్ల చాలా ఎక్కువ వర్షాలు వచ్చాయి, వరదలు రావడం వల్ల మరి ఆ సమయంలో రైతుల యొక్క పంట చాలా లాస్ అయింది. వారు చాలా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఫార్మర్స్కి అంటే ఫార్మర్స్ వ్యవసాయం పైన ఆధారపడి జీవిస్తూ ఉంటారు నాన్న, జీవిస్తూ ఉంటారు. వారికి నష్టం జరిగిన సమయంలో ఒడిశా రాష్ట్రం ఏ విధంగా ప్రకటించిందంటే అకాల వర్షాన్ని ప్రకృతి రీత్యంగా ప్రకటించింది. ప్రకృతి వైపరీత్యము, ప్రకృతి వైపరీత్యంగా ప్రకటిస్తే ఏమవుతుందంటే రైతులకి బెనిఫిట్స్ కలుగుతాయి. అంటే వాళ్ళకి ప్రభుత్వం ఎంతో కొంత కొద్ది అమౌంట్ ఇస్తుందానా. మరి ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం ప్రకటించిందంటే ఒడిశా రాష్ట్రం ప్రకటించింది. మరి ఏ సమయంలో ఒడిశా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారు దాని గురించి మాట్లాడదాం.
యాక్చువల్గా అకాల వర్షం అనేది మనకి అనేది ప్రకృతి విపత్తులో లేదు. అంటే విపత్తు అంటే అనుకోకుండా వచ్చేది నాన్న. రాష్ట్రంలో విపత్తు జరిగినప్పుడు ప్రజలకి బెనిఫిట్స్ కల్పిస్తూ ఉంటారు రాష్ట్రాలు, ఆయా రాష్ట్రాలు. మరి అకాల వర్షం అంటే అకాల వర్షం అంటే సీజనల్ రెయిన్ అనేది ప్రకృతి విపత్తు లేదు, కానీ ప్రజల కష్టాలు, రైతుల కష్టాన్ని గుర్తించిన ఒడిశా ముఖ్యమంత్రి ప్రకటించాడు. ఓకే, ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ మోహన్ చరణ్ మాజీ ప్రకటించారు. ఒకసారి మనం గమనిస్తే రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన నిధి, దాన్ని ఎస్డిఆర్ఎఫ్ అంటాం, State disaster response force force నుండి అకాల వాతావరణ సంఘటన సంఘటన కారణంగా పంట నష్టానికి రైతులకు నష్టపరిహారం చెల్లిస్తారు. నష్టపరిహారం అంటే వాళ్ళకి అమౌంట్ ఇస్తారు నాన్న. మరి ఏ సమయంలో ఒడిశా ముఖ్యమంత్రి ప్రకటించారు? ఇక్కడ గుర్తుపెట్టుకోలే మరొక ఇంపార్టెన్స్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంది ఒడిశా రాష్ట్రానికి సంబంధించి. నెక్స్ట్ కృషి ఒడిశా కార్యక్రమం. కృషి ఒడిశా కార్యక్రమం మరి ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే భువనేశ్వర్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి మూడు నుంచి జనవరి ఐదు వరకు జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాజీ. మరి ఈ కార్యక్రమంలోనే అకాల వర్షాన్ని ప్రకృతి రీత్యంగా ప్రకటించే ఎవరు అంటే ఆయన మోహన్ చరణ్ మాజీ. మరి కృషి ఒడిశా కార్యక్రమం భువనేశ్వర్లో జనవరి మూడు నుంచి జనవరి ఐదు వరకు జరిగింది. మరి ఎక్కడ ప్రారంభించారు ఈ కార్యక్రమం అంటే బారాముండా బిజు పట్నాయక్ ప్లే గ్రౌండ్లో, అంటే ఒడిశా భువనేశ్వర్లో ఉంది. కృషి ఒడిశా కార్యక్రమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ అంటే ఇతివృత్తము సుస్థిర ఆహార వ్యవస్థ వైపు ఒక అడుగు. చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా, గుర్తుపెట్టుకోవాలి. సుస్థిర ఆహార వ్యవస్థ వైపు ఒక అడుగు వేయాలంట. అంటే కృషి ఒడిశా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మనం గమనిస్తే వ్యవసాయ ఉత్పత్తులు, నెక్స్ట్ ఉద్యానవన పంటలు, ఫుడ్ ప్రాసెసింగ్, నెక్స్ట్ మరియు ఫిషరింగ్ రంగాలు పెట్టుబడి పెట్టాలి. ఓకే, ఈ కార్యక్రమాన్ని ఒడిశా రాష్ట్రం అంటే కృషి ఒడిశా కార్యక్రమం ఎక్కడ? భువనేశ్వర్, జనవరి మూడు నుంచి జనవరి ఐదు వరకు జరిగింది. బారాముండా బిజు పట్నాయక్ ప్లే గ్రౌండ్. ఓకేనా. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా, భారత్లో తొలి హెచ్ఎంపివి వైరస్. మనం హెచ్ఎంపివి వైరస్ అంటే చైనా దేశంలో ఇటీవల కాలంలో కొత్త వైరస్ వచ్చిందని మాట్లాడుకున్నాం. చైనా దేశంలో వెలుగులోకి వచ్చింది ఇది. అంటే హ్యూమన్ మెటానియా వైరస్ అమ్మ, హ్యూమన్ మెటానియా వైరస్. మరి దీన్నే మనం ఎలా పిలవచ్చు అంటే హ్యూమన్ ఎటాప్నిమో వైరస్ అని పిలవచ్చు. సింపుల్గా హ్యూమన్ మెటానియా వైరస్ ఏ దేశానికి చెందింది? చైనాలో. కానీ ఇప్పుడు మన భారతదేశంలో ఈ రోజునే జస్ట్ ఒక టూ అవర్స్ బ్యాక్లో ఈ వార్తల్లో వెలుగులోకి వచ్చింది. భారతదేశంలో తొలిసారిగా ఈ కేసు ఎక్కడ నమోదైంది అంటే కర్ణాటక, అంటే బెంగళూరు ప్రాంతంలో నమోదైంది. ఓకే, జనవరి ఆరు బెంగళూరు. మరి ఎవరిలో గుర్తించారంటే ఎనిమిది నెలల చిన్నారిలో గుర్తించారు, ఎయిట్ మంత్స్. ఇక్కడ చూస్తే ఎనిమిది నెలల చిన్నారికి హెచ్ఎంపివి ఎంపీవి వైరస్. మనం కరోనా, కోవిడ్ ఇవన్నీ చూస్తాం. నెక్స్ట్ వన్ ఎంపాక్స్ కానీ ఇప్పుడు భారత్లో తొలి హెచ్ఎంపివి వైరస్ ఎక్కడంటే బెంగళూరు, అంటే కర్ణాటక స్టేట్. అరే నెక్స్ట్ current affairs అమ్మా, భారత్ జీడిపి వృద్ధి రేటు సిక్స్ పాయింట్ సెవెన్. భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫైనాన్స్ ఇయర్కి సంబంధించి మరి ఇటీవల కాలంలో ఒక సంస్థ అంచనా వేస్తుందన్న. భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ఆయా సంస్థలు ఆయా బ్యాంకులు అంచనా వేస్తూ ఉంటాయి. పర్టికులర్గా జీడిపి వృద్ధి రేటు మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు వన్ వీక్ బ్యాక్ చూసుకోవాలి, ఎందుకంటే తరచూ మారుతూ ఉంటాయి నాన్న. పర్టికులర్గా మనం చూస్తూ ఉండాలి జీడిపి వృద్ధి రేట్స్, ఎందుకంటే చేంజ్ అవుతూ ఉంటాయి. మరి భారత్ జీడిపి వృద్ధి రేట్ని సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్గా ఇటీవల కాలంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫైనాన్స్ ఇయర్కి ఎవరు అంచనా వేస్తారు అంటే నోమూరా సంస్థమా, నోమూరా సంస్థ finance year twenty twenty five. మరి నోమురా సంస్థ సీఈఓగా కెంటారో ఒకుడా ఉన్నారమ్మా, కెంటారో ఒకుడా. అంటే నోమురా సంస్థ అంటే మనకి జపాన్ దేశానికి చెందిన సంస్థమా, జపాన్. గుర్తుపెట్టుకుని నోమురా సంస్థ సీఈఓ కెంటారో ఒకుడా. మరి ఇటీవల కాలంలో భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ఆయా సంస్థలు ఎస్టిమేషన్ చేసి ఒకసారి రీకాల్ చేస్తాం మీకు. ఇటీవల కాలంలో ఈవై సంస్థమా, ఈవై. మరి ఈవై అంటే Ernst Ernst Young Global Ernst Young Global Limited వారు, యంగ్ గ్లోబల్ భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ఎంత శాతంగా అంచనా వేస్తారంటే twenty twenty four twenty twenty five finance year, next twenty twenty five twenty twenty six finance ఇయర్కి కలిపి వారి జీడిపి వృద్ధి రేట్ని సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్గా అంచనా వేస్తారు. అదే ఏడిబి, మరి Asian Development Bank, Asian Development Bank వారు twenty twenty four twenty twenty five finance ఇయర్కి భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ఎంత శాతంగా అంచనా వేశారంటే సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్గా అంచనా వేస్తారు. మరి ఇదే ఏడిబి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వారు twenty twenty five twenty twenty five twenty twenty six finance ఇయర్కి అయితే సెవెన్ పర్సెంటేజ్గా అంచనా వేశారు, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఐఎంఎఫ్ అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వారు, నేషనల్ మానిటరీ ఫండ్ అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి వారు మరి twenty twenty four twenty twenty five finance ఇయర్కి ఎంత శాతంగా అంచనా వేశారమ్మా? సెవెన్ పర్సెంటేజ్గా అంచనా వేశారు. ఓకే, వరల్డ్ బ్యాంక్ కూడా సేమ్ అమ్మా, twenty twenty four twenty twenty five finance ఇయర్కి సెవెన్ పర్సెంటేజ్గా అంచనా వేశారనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ ఎస్ఎండ్పి, మరి ఎస్ఎండ్పి అంటే స్టాండర్డ్ అండ్ పూర్ అమ్మా. ఈ సంస్థ వారు twenty twenty four twenty twenty five finance ఇయర్కి అండ్ సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్గా అంచనా వేశారు. భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేట్ని గుర్తుపెట్టుకోవాలి.
Next one, State Bank of India. State Bank of India twenty twenty four twenty twenty five finance ఇయర్కి మరి ఎంత శాతంగా అంచనా వేసిందంటే సిక్స్ పాయింట్ త్రీ పర్సెంటేజ్గా భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని అంచనా వేశారు. Next R B I Reserve Bank of India twenty twenty four twenty twenty five finance ఇయర్కి మరి గతంలో అయితే సెవెన్ పాయింట్ టూ పర్సెంటేజ్గా అంచనా వేసింది. లేటెస్ట్గా జీడిపి వృద్ధి రేటుని తగ్గించమా సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్. ఇదే గుర్తుపెట్టుకోవాలి. అందుకే చెప్తున్నా జీడిపి వృద్ధి రేట్లు మారుతూ ఉంటాయి, కానీ ఒక మార్క్ వస్తుంది ఎకానమీ పర్పస్లో, ఎగ్జామ్కి వెళ్ళమని చూసుకోండి. అరే నెక్స్ట్ current affairs మనం గమనిస్తే పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ అమ్మ, పంజాబ్ అండ్ సింధ్ బ్యాంకు వార్తలో ఉంది. మరి ఈ బ్యాంక్ నాన్న ఏం చేస్తాయంటే సూక్ష్మ మధ్య తరహా రుణాలు ఆయా సంస్థలకు ఇవ్వడం జరుగుతుంది. అంటే దాన్నే ఎంఎస్ఎంఈ అని పిలుస్తారు, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజ్. మరి ఏ విధంగా రుణాలు ఇవ్వడం జరుగుతుంది? తక్కువ సమయంలోనే, అంటే తక్కువ సమయంలో ఆయా సంస్థలకు రుణాలు ఇవ్వడం జరుగుతుందేమో పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్. మరి జిఎస్టీ రిటర్న్ ఆధారంగా ఆయా సంస్థలు ప్రభుత్వానికి చెల్లించిన జిఎస్టీ ఆధారంగా జిఎస్టీ చెల్లించినప్పుడు వారి యొక్క రిసిప్ట్లు ఉంటాయి కదా, అంటే దాన్ని బేస్ చేసి ఇవ్వడం జరుగుతుందన్న. మనం గమనిస్తే జిఎస్టీ రిటర్న్ ఆధారంగా ఎంఎస్ఎంఈల కోసం తక్షణ రుణ పథకం అమలు చేస్తుంది. అంటే తక్కువ సమయంలో ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎంతవరకు ఇవ్వడం జరుగుతుందంటే ఇరవై ఐదు లక్షల వరకు రుణం అందిస్తుందమ్మా. మరి ఇది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఓకే జనవరిలో అమలులోకి వస్తుంది, అంటే ఈ మంత్లోనే అమల్లోకి వస్తుంది. నెక్స్ట్ వన్, డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా రుణ వితరణ పెంచేందుకు, అంటే online ప్లాట్ఫామ్ ద్వారా రుణాలను ఎక్కువగా ఇవ్వడం జరుగుతుందన్న. నెక్స్ట్, online లో దరఖాస్తు చేసుకున్న పదిహేను నిమిషాల్లోనే ఈ రుణాలు ఆమోదము. అంటే పదిహేను నిమిషాలు మనము అంటే online లో చేసుకుంటాం కదా దరఖాస్తు, పదిహేను నిమిషాల్లోనే ఆ బ్యాంకు మళ్ళీ యాక్సెప్ట్ చేస్తుందన్న గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇటీవల కాలంలో జిఎస్టీ రిటర్న్ ఆధారంగా ఎంఎస్ఎంఈల కోసం తక్షణ రుణ పథకాన్ని తీసుకొచ్చింది ఎవరు, ఏ బ్యాంక్ అంటే పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్, గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ current affairs. ఇక దేశీయ పారాసెటమాల్, ఇక దేశీయ పారాసెటమాల్ పారాసెటమాల్ ట్యాబ్లెట్ని మనం ఉపయోగిస్తూ ఉంటాం అంటే ఫీవర్ కానీ హెడేక్ వచ్చినప్పుడు. ఇప్పుడు పారాసెటమాల్ ట్యాబ్లెట్ని మనమే సొంతంగా స్వదేశీ పరిజ్ఞానంతో అంటే ఇండిజినస్ టెక్నాలజీతో మనమే తయారు చేసుకున్నాం. అంటే గతంలో పారాసెటమాల్ ఉపయోగించిన ముడి పదార్థాన్ని ముడి పదార్థాన్ని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్న వాళ్ళమి. ఇప్పుడు అది కూడా మనమే తయారు చేసుకున్నామని ఇటీవల కాలంలో ఏ సంస్థ వారు ప్రకటించారు? చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఏ సంస్థ ప్రకటించిందంటే సిఎస్ఐఆర్ వారు ప్రకటించారు. మరి సిఎస్ఐఆర్ అంటే Council of Scientific Industrial Industrial Research. Next paracetamol ట్యాబ్లెట్ని దేశంలోనే తయారు చేసుకున్న స్వదేశీ పరిజ్ఞానంతో అని ఇటీవల కాలంలో ఏ సంస్థ వారు ప్రకటించారు? సిఎస్ఐఆర్. దీని అబ్రివేషన్ ఏమో Council of Scientific Industrial Research. మరి ఈ సంస్థ నైన్టీన్ ఫార్టీ టూలో ఏర్పాటయిందన.
మరి ఈ సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడంటే న్యూఢిల్లీ అంటే హెడ్ క్వార్టర్. మీలో ఎవరైనా ap constable prelims అంటే ఇప్పుడు మెయిన్స్కి రెడీ అవుతున్నారు కదా, మీరు రాసిన ap constable ప్రిలిమ్స్లో అడిగిన ప్రశ్న ఏంటంటే సిఎస్ఐఆర్కి పాస్ట్ ఉమెన్ డైరెక్టర్గా ఎవరు పనిచేస్తున్నారు? సిఎస్ఐఆర్ పాస్ట్ ఉమెన్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు, ప్రజెంట్ కూడా ఆమె. కే నల్ల తంబి కలై సెల్వి, నల్ల తంబి కలై సెల్వి, నల్ల తంబి కలై సెల్వి గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ current affairs. మరి తమిళనాడు ముఖ్యమంత్రి అయిన అంటే స్టాలిన్ గారు ఇచ్చిన ప్రకటన మరి చూస్తే సింధులోయ నాగరికత లిపిని అనువదిస్తే ఎనభై ఐదు లక్షలు. అంటే సింధులోయ నాగరికత లిపి గురించి అంటే గత దశాబ్దం పాటుగా, గత వంద సంవత్సరాల పాటుగా చాలామంది పరిశోధన చేస్తున్నారు. ఇప్పుడు ఆ లిపిని అనువాదిస్తే, ట్రాన్స్లేట్ చేస్తే మేము ప్రైజ్ మనీ ప్రకటిస్తామని ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం ప్రకటించిందంటే తమిళనాడు. తమిళనాడు ముఖ్యమంత్రి ప్రకటించారు. మరి ఎంత ఇస్తారు ప్రైజ్ మనీ అంటే ఎనభై ఐదు లక్షలమ్మా. ఓకే, ఎనభై ఐదు లక్షలు ఇస్తారంట, అంటే దాదాపుగా పది లక్షల డాలర్లు. మీరు సింధులోయ నాగరికత మీకు తెలుసమ్మా. సింధులోయ నాగరికతకు మరొక పేరు హరప్ప నాగరికత. మరి హరప్ప నాగరికత లేదా సింధులోయ నాగరికత పైన పరిశోధన చేసింది అంటే దాని ఆనవాళ్ళు నైన్టీన్ ట్వంటీ ఫోర్లో sir John Marshall, sir John Marshall పరిశోధన చేశాడు. ఒకసారి చరిత్రలో ఉంటుంది, చెప్పే ఉంటారు సార్ మీకు. సింధులోయ నాగరికత లిపిని అనువాదిస్తే ఎనభై ఐదు లక్షలు ఇస్తామని ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం ప్రకటించింది? సరిపోతుంది, తమిళనాడు రాష్ట్రము. ఓకేనా? ఎందుకంటే సింధులోయ నాగరికత లిపి చాలామంది ప్రయత్నం చేస్తారు దాన్ని అనువాదించాలని, కానీ దాంట్లో ఉన్న భాగాలు ఇవన్నీ చాలా, అంటే సింధులోయ నాగరికత ప్రజలు ఏమేమి పంటలు పండించేవారు, అక్కడ ఆనవాళ్ళు ఏంటి, ఇవన్నీ ట్రాన్స్లేట్ చేయడానికి నెక్స్ట్ ఆ పదాలు కొద్ది ఇబ్బందికరమైన వాతావరణంగా ఉన్నాయనను చూడండి. అరే నెక్స్ట్ current affairs అమ్మా, డీజీసీఏ నూతన డీజీ అంటే డీజీసీఏ నూతన డీజీగా వచ్చిన వ్యక్తి ఎవరు? డీజీసీఏ ఎబ్రివేషన్ ఏంటి? డీజీ అంటే డైరెక్టర్ జనరల్. మరి డీజీసీఏ ఎబ్రివేషన్ మనం గమనిస్తే directorate general of general of civil aviation, civil aviation గుర్తుపెట్టుకోమా, directorate general of civil aviation. మరి దీనికి డీజీగా ఎవరు వచ్చారు? మరి డీజీసీఏ అంటే పౌర విమాన రంగానికి సంబంధించి, భారతదేశంలో విమాన రంగానికి సంబంధించి డైరెక్టర్ జనరల్గా ఎవరు వచ్చారు? ఫైజ్ అహ్మద్ కిద్వాయ్ గారు వచ్చారు. మరి ఈయన nineteen ninety six nineteen ninety six Madhya Pradesh I A S కేదరమా, Okay, nineteen ninety six Madhya Pradesh I A S cadre. D G C A అంటే పౌర విమాన రంగానికి సంబంధించి. ప్రస్తుతం పౌర విమాన శాఖ మంత్రిగా, కేంద్ర పౌర విమాన శాఖ మంత్రిగా అంటే సెంట్రల్ సివిల్ ఏవిగేషన్ మినిస్టర్ ఎవరున్నారమ్మా? కె రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. ఓకే, కె రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. ఓకే, కింజారపు రామ్మోహన్ నాయుడు అంటే ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లాకు చెందినవారు నాన్న. అంటే ఇప్పుడు మనకి డీజీసీఏ నూతన డీజీకి అయితే ఫైజ్ అహ్మద్ కిద్వాయ్ డీజీసీఏ. మరి డీజీసీఏ గురించి మనం మాట్లాడుకుందాం. మరి డీజీసీఏ ఎప్పుడు ఏర్పాటైందమ్మా? Established by D G C A nineteen forty six అమ్మా, నైన్టీన్ ఫార్టీ సిక్స్లో వచ్చింది. అంటే ఇటీవల కాలంలో వార్తలు ఉన్న వ్యక్తులు అంటే ఇంపార్టెంట్ పర్సన్స్ నుంచి మనకి పోటీ పరీక్షలో రెండు లేదా మూడు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందమ్మా. ఒక రెండు లేదా త్రీ క్వశ్చన్స్, ఓకే రెండు లేదా మూడు క్వశ్చన్స్ వస్తాయి, రెండు లేదా మూడు క్వశ్చన్స్ వస్తాయి పోటీ పరీక్షల్లో, అంటే వార్తల్లో ఉన్న వ్యక్తుల గురించి. Okay friends, all the best.